జంపని చెన్నకేశవాలయంలో ఆదివారం కుడారై ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. జంపని ఆయా గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ధనుర్మాస వ్రత పూజా మహోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన కుడారై ఉత్సవంలో సుప్రభాత సేవ అనంతరం గోదాదేవికి చెన్నకేశవ స్వామికి విశేష పూజలు జరిపే స్వామివారి పల్లకి ఉత్సవం జరిపారు. ధనుర్మాసంలో అత్యంత విశేషమైన 27వ రోజున నిర్వహించే కుడారై ఉత్సవ విశేషాన్ని అర్చకులు శ్రీనివాసమూర్తి భక్తులకు వివరించారు. ఎక్కల చిన్న సుబ్రహ్మణ్యం, రోజా దంపతులు ప్రధాన పూజాకర్తలుగా వ్యవహరించారు. భక్తులకు గోదాకృష్ణులకు నివేదించిన గోక్షీర పాయసాన్ని భక్తులకు మహాప్రసాదంగా అందించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గోదాదేవి అష్టకాన్ని పఠించి గోవింద నామస్మరణ చేశారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడికి జన్మించినటువంటి గోదాదేవి లోకహితాన్ని కోరి ధనుర్మాస వ్రతము అనేటువంటి ఫలప్రదమైన వ్రతాన్ని ఆచరించడం జరిగింది. ఈ ఆచరణలో భాగంగానే ఈ రోజున 27వ రోజు ధనుర్మాసం ప్రారంభించుకొని వ్రతాన్ని ప్రారంభించుకొని ఈ రోజున గోదాదేవి 5 లక్షల మంది గోపికలతో కలిసి శ్రీకృష్ణ పరమాత్మతో అనేక రకాలుగా ఆయన యొక్క లీలామృతాన్ని గానం చేసి తిరుప్పావై పఠనం ద్వారా అనేక రకాలుగా కీర్తించడంతో పాటు లోకానికి ఉపనిషత్తులు, ఇతిహాసాలు, వేదాల్లో ఉండేటువంటి సారాంశాన్నంతటి కూడా తెలియజేయడంతో పాటుగానే ఆ పరమాత్మ దర్శనాన్ని అందరికీ కూడా అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తూ ఈ రోజున ఆ ఆనందమయమైనటువంటి రోజుగా భావించి పరమాత్మ ముందు ఆయనకు గోక్షీర పాయసాన్నాన్ని నివేదించి ఆయన ఆరగించినటువంటి శేష పాయసాన్నం ఏదైతే ఉంటుందో దాన్ని అందరూ కూడా ఈ రోజున ఆరగించి అనేక రకాలైనటువంటి ఫలాలను అనుభవించినటువంటి పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున స్వామి యొక్క అనుగ్రహంతో కూడినటువంటి ఆ గోక్షీర పాయసాన్నాన్ని ఆరగించినటువంటి వారందరికీ కూడా వివాహం కానటువంటి వారి వివాహమైంది. అలాగే ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కానీ, రాజ్యాలు పోగొన్నటువంటి వారు కానీ వాళ్ళందరూ కూడా సుభిక్షంగా ఉన్నటువంటి.